అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముఖ్యంగా మనం చూసుకుంటే నవంబర్ మూడో తారీఖు నుంచి కూడా రైతులందరినీ హెచ్చరించాం, ప్రజలందరినీ అప్రమత్తత చేయడం జరిగింది. నవంబర్ చివరి వారంలో ఒక భారీ తుఫాను ఏపీకి పొంచి ఉంది. ఈ తుఫాన్ పేరు సెన్యార్ తుఫాన్ అని మనము నవంబర్ మూడో తారీఖు నుంచి కూడా రైతులందరినీ అప్రమత్తత చేయడం జరిగింది, ప్రజలందరినీ హెచ్చరించడం జరిగింది. వరి కోతలు త్వరగా ముగించుకోమని మనము సూచనలు చేయడం జరిగింది. ఇక మనం గత ఇరవై ఐదు రోజుల క్రితం నుంచి చెప్తున్న విధంగానే ప్రస్తుతం శ్రీలంక దగ్గర ఒక అల్పపీడనం కొనసాగుతుంది. అలాగే మనకి అండమాన్లో ఒక అల్పపీడనం కొనసాగుతుంది. అసలు రానున్న రోజుల్లో ఏపీ వైపుగా ఈ తుఫాన్ వచ్చే అవకాశం ఉందా? ప్రస్తుతం బంగాళాఖాతంలో పరిస్థితి ఏ విధంగా ఉంది? అలాగే ఏపీతో పాటుగా శ్రీలంక, తమిళనాడుకి వర్షాలు ముప్పు పొంచి ఉందా? అసలు ఏపీలో ఎప్పుడెప్పుడు ఏ ఏ తారీఖుల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది? ప్రస్తుతం ఏ అల్పపీడనం ఏపీ వైపుగా వచ్చే అవకాశం ఉంది? అలాగే అండమాన్లో ఉన్న అల్పపీడనం అస్సాం అయిపోయే అవకాశం ఉందా? అసలు తుఫానుగా ఏది మారే అవకాశం ఉంది? అండమాన్లో ఉన్న అల్పపీడనమా లేదంటే శ్రీలంక దగ్గర ఉన్న అల్పపీడనమా అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో రెండు భారీ అల్పపీడనాలు కొనసాగుతున్నాయి. నిన్న ఆల్రెడీ మీ అందరికీ కూడా వీడియోలో అప్డేట్ ఇవ్వడం జరిగింది. మనకి శ్రీలంక దగ్గర, శ్రీలంక దిగువ ప్రాంతంలో ఒక అల్పపీడనం కొనసాగుతుంటే ముఖ్యంగా అండమాన్లో మరొక అల్పపీడనం కొనసాగుతుంది. ఉదాహరణకు నేను మీ అందరికీ అర్థమయ్యే విధంగా నేను మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనుకుంటే, ఇది తమిళనాడు ప్రాంతం అనుకుంటే, ముఖ్యంగా ఇది శ్రీలంక ప్రాంతం అనుకుంటే, మనకి శ్రీలంక ఈ ప్రాంతం, తమిళనాడు ఈ ప్రాంతం, ఆంధ్రప్రదేశ్ ఈ ప్రాంతం అనుకుంటే మనకి శ్రీలంక దిగువ ప్రాంతంలో ప్రస్తుతం ఒక భారీ అల్పపీడనం కొనసాగుతుంది. అలాగే శ్రీలంకకి తూర్పు భాగంలో అంటే ముఖ్యంగా బంగాళాఖాతంలో ఈ ఏరియాలో మరొక అల్పపీడనం కొనసాగుతుంది. ఇప్పటి వరకు కూడా అన్ని వెదర్ మోడల్స్ ఈ అల్పపీడనం తుఫానుగా మారి ముఖ్యంగా మనకి ఏపీ వైపుగా లేదంటే బంగ్లాదేశ్ వైపుగా ఇంకా ఎక్కడికైనా వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా సూచించడం జరిగింది. కానీ మనకి ఇది అల్పపీడనం తుఫానుగా మారే అవకాశం లేదు. శ్రీలంక దగ్గర ఉన్న అల్పపీడనం తుఫానుగా మారే అవకాశం ఉందని నిన్న వీడియోలో నిన్న మధ్యాహ్నం మీ అందరికీ ఈసీఎండబ్ల్యూఎఫ్ ఇది సూచిస్తుంది. ఇది చాలా యాక్యురేట్గా ఉంటుంది. చాలాసార్లు మిగిలిన అన్ని వెదర్ మోడల్స్ అన్నీ ఫెయిల్ అయినా కానీ ఇది సక్సెస్ అయిందని నిన్న మీ అందరికీ కూడా అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే మనం చూసుకుంటే ఈరోజు మనకి ఈసీఎండబ్ల్యూఎఫ్ని ఫాలో అవుతూ అన్ని వెదర్ మోడల్స్ కూడా కంప్లీట్గా శ్రీలంక దగ్గర ఉన్న ఏదైతే అల్పపీడనం ఉందో అది తుఫానుగా మారే అవకాశాలు ఉన్నట్లుగా సూచిస్తున్నాయి. ఇక ఇక్కడ ఉన్న ఏదైతే అండమాన్లో ఉన్న అల్పపీడనం అనేది అది తూర్పు దిశగా మిగిలిన మయన్మార్ అలాంటి ప్రాంతాలు ఏదైతే ముఖ్యంగా తూర్పు ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతాలకు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. లేదంటే ముఖ్యంగా అది సముద్రంలోనే బలహీనపడే అవకాశాలు ఉన్నట్లుగా సూచిస్తున్నాయి. కాబట్టి ప్రస్తుతం శ్రీలంకకి దిగువ ప్రాంతంలో ఉన్న ఈ అల్పపీడనం ఏదైతే ఉందో ఇది రానున్న ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరవై ఆరో తారీఖు ఇది తీవ్ర వాయుగుండంగా మారే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో మనకి ఈరోజు, రేపు, ఎల్లుండి శ్రీలంక ప్రాంతంలోనే అధికమైన వర్షాలు, పలు ప్రాంతాల్లో శ్రీలంకలో వరదలు చూసే అవకాశం ఉంది. ఇది ఓవరాల్గా మనకి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ సమయం వరకు మనకి ఒక క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి ఓవరాల్గా మనకి ఏదైతే తమిళనాడు ప్రాంతం ఉంటుందో ఈ ప్రాంతంకి వచ్చిన తర్వాత మనకి తుఫాన్ అనేది బలపడే అవకాశం ఉంది, వాయుగుండం నుంచి తుఫానుగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఆ సందర్భంలో మనకి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఏపీలో వర్షాలు మొదలయ్యే అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇది కూడా ఇంకా కొన్ని వెదర్ మోడల్స్ అయితే కంప్లీట్గా కన్ఫర్మేషన్ చేయని పరిస్థితి. ఎందుకంటే శ్రీలంక, తమిళనాడు, ఏపీ అనుకుంటే మనము ఈ విధంగా మనకి కదిలే అవకాశాలు, ఏపీ వైపుగా వచ్చే అవకాశాలు కొన్ని వెదర్ మోడల్స్ సూచిస్తుంటే ఈ విధంగా మనకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నట్లుగా మరికొన్ని వెదర్ మోడల్స్ సూచిస్తున్నాయి. కాబట్టి ప్రస్తుతానికి ఏపీ వైపుగా కూడా ఎక్కువగా ఈ తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా చాలా వెదర్ మోడల్ సూచిస్తున్నాయి. కాబట్టి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఏపీలో పలు ప్రాంతాల్లో ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ముఖ్యంగా వర్షాలు మొదలవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా జిల్లాల వారీగా అప్డేట్ ఇచ్చే ముందు ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీలంకలో అతి భారీ వర్షాలు అయితే మనకి రానున్న మూడు రోజులు ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తారీఖుల్లో తమిళనాడులోని చెన్నై కానీ, పాండిచేరి కానీ, నాగాయపట్నం కానీ, అలాగే నా ముఖ్యంగా మనం చూసుకుంటే మదురై ఈ ఏరియాలో అతి భారీ వర్షాలు ఉండటానికి మనకి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో ఉంది. ఇక ఈ వాయుగుండం అనేది బలపడి ఇరవై ఏడో లేదా ఇరవై ఏడో తారీఖు మనకి తుఫానుగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఇది తుఫానుగా మారిన తర్వాత మనకి ఇది ఏపీ వైపుగా రావటానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఏపీలో ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఈ తుఫాన్ అనేది చెన్నైకి అలాగే ముఖ్యంగా పాండిచేరికి దగ్గరగా చేరుకుంటుందో ఇరవై ఎనిమిది రాత్రి ఆ సమయానికి చేరుకోవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇరవై తొమ్మిదో తారీఖున మనము జిల్లాల వారీగా ఒకసారి క్లియర్ కట్ అప్డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదో తారీఖు నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే తిరుపతి జిల్లా, అలాగే ఇటు ప్రకాశం జిల్లాలోని పలు భాగాల్లో, అన్నమయ్య జిల్లాలో మనకి ఈ ఏదైతే తుఫాను ఎఫెక్ట్ ఉంటుందో అది ముందుగా మొదలవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఇది మనం అనుకున్న విధంగా ఈ విధంగా వస్తే, కానీ ఒకవేళ మిగిలిన కొన్ని వెదర్ మోడల్ సూచించినట్లుగా వేరే వైపుగా అంటే ఈ విధంగా శ్రీలంక దగ్గర నుంచి ఈ విధంగా వెళ్ళిపోతే మనకైతే ఎలాంటి వర్షాలు ఉండవు. కాబట్టి ప్రస్తుతం మనకి కొన్ని వెదర్ మోడల్స్ ఈ విధంగా మనకి ఏపీ వైపుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఏపీలో ఏ ఏ తారీఖులో వర్షాలు పడే అవకాశం ఉంది అనేది ఒకసారి జిల్లాల వారీగా అప్డేట్ ఇస్తున్నాను. కాబట్టి రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా దక్షిణ కోస్తా రైతులు ఎవరైతే నెల్లూరు కానీ అలాగే ఇటు మనం చూసుకుంటే తిరుపతి, చిత్తూరు ఈ ప్రాంతం వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండండి. ఈ ప్రాంతంలో తుఫాన్ ఎఫెక్ట్ ముందుగా మొదలవబోతుంది. ఇక ఆ తర్వాత మనం చూసుకుంటే మనకి ముప్పయో తారీఖుకి ముప్పయో తారీఖు ఎక్కువ ప్రాంతాల్లో ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఉండబోతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఈసీఎం డబ్ల్యూఎఫ్ వెదర్ మోడల్ ప్రకారం మనం చూసుకుంటే ముప్పయో తారీఖు ఏపీలోని చాలా ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అన్నమయ్య, ప్రకాశం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే కర్నూలు జిల్లాతో పాటుగా నంద్యాల జిల్లా, అలాగే ఇటు అనంతపురం, సత్యసాయి జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అలాగే ఇటు బాపట్ల జిల్లా కానీ, గుంటూరు కానీ, పల్నాడు జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, అలాగే ఉత్తరాంధ్రలోని కోస్తా భాగాల్లో మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు ముప్పయో తారీఖు నమోదవటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇక మరొక పక్కన తెలంగాణ, ఏపీ బార్డర్ ప్రాంతాలు ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్లో కూడా అక్కడక్కడ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఒకటో తారీఖు కూడా ఇదే పరిస్థితి ఉండబోతుంది. ఏపీ వ్యాప్తంగా కూడా ఒకటో తారీఖు కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండటానికి అవకాశాలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇక రెండో తారీఖు కూడా చెదురుమదురుగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇరవై తొమ్మిదో తారీఖు కొన్ని ప్రాంతాలకి మాత్రమే పరిమితం అవబోతుంది ఈ తుఫాన్ ఎఫెక్టు. నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం, అన్నమయ్య ఈ జిల్లాల్లో ముందుగా మొదలవబోతుంది. ముప్పయో తారీఖు ఏపీలోని అనేక ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో. కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో మీకు మరింత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే సిక్స్టీ పర్సెంట్ అయితే ఏపీ వైపుగా ఈ తుఫాను ముఖ్యంగా తమిళనాడు లేదా ఏపీ వైపుగా మనకి ఎక్కడైతే మొదలైందో నిజంగా ఇది ఒక తుఫాన్ అనేది కంప్లీట్గా ఒక ఆట ఆడుకుందని మనం చెప్పుకోవచ్చు. ముందుగా మనం అంచనా వేసాము తమిళనాడు అలాగే ఇటు ఏపీ వైపుగా రాబోతుంది చివరి వారానికని. ఆ విధంగానే ముఖ్యంగా ఇరవయో తారీఖు వరకు కూడా పరిస్థితులు ఇలాగే కనిపించాయి. కానీ ఒక్కసారిగా బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళిపోయినట్లుగా వెదర్ మోడల్స్ అన్నీ కూడా మొత్తం మారిపోయిన పరిస్థితి. కానీ చివరికి ఎక్కడైతే ఆరంభమైందో మళ్ళీ ఆ తుఫాన్ అనేది అదే ప్రాంతానికి వచ్చే అవకాశాలు ప్రస్తుతానికైతే ఉన్నాయి. కాబట్టి ఏదైతే ఇరవై ఐదు రోజుల క్రితం తమిళనాడు అలాగే ఏపీ వైపుగా చివరి వారం తుఫాన్ వచ్చే అవకాశం ఉంది అని ముందుగా మనం అంచనా వేసామో ప్రస్తుతం అదే పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి వీలైనంత వరకు రైతులందరూ కూడా ఇరవై తొమ్మిది లోపులో కోతలు ముగించుకుని మీ ధాన్యాన్ని పూర్తిగా కూడా ఏదైతే మెరక ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతంలో లేదా ధాన్యాన్ని అమ్ముకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత తుఫాన్ వల్ల వర్షాలు ఉండటానికి ఏపీలో అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ తుఫాన్ కానీ ఈ విధంగా కదలకుండా బంగాళాఖాతం వైపుగా వెళ్తే మాత్రం ఏపీలో ఎలాంటి వర్షాలు ఉండవు. కాబట్టి ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఈసీఎండబ్ల్యూఎఫ్ వెదర్ మోడల్ ప్రకారం మనకి ఏపీలో ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, రెండో తారీఖుల్లో ఈ తుఫాన్ ప్రభావంతో ఈదురుగాలతో కూడిన పలు చోట్ల రైతులకి తీవ్రమైన నష్టం కలిగే అవకాశం ఉంది. ఏం జరగబోతుంది అనేది మరో మరొక ఇరవై నాలుగు గంటల్లో మీకు ఇంకొక క్లియర్ కట్ వీడియోతో స్పష్టమైన అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మరొక ఇరవై నాలుగు గంటలు హండ్రెడ్ పర్సెంట్ మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. నిన్న ఆల్రెడీ మనం చెప్పాము ఈ అల్పపీడనమే తుఫానుగా మారబోతుందని. ఆ విధంగానే ప్రస్తుతం మనకి శ్రీలంక దగ్గరలో ఉన్న ఏదైతే బలమైన అల్పపీడనం ఉందో అదే తుఫానుగా మారబోతుంది. ప్రస్తుతం బంగాళాఖాతంలో రెండు అల్పపీడనాలు కొనసాగుతున్నాయి, మళ్ళీ చెప్తున్నాను. అది ముఖ్యంగా ఒకటి అండమాన్ దగ్గర కొనసాగుతుంది. ఆ అల్పపీడనం అయితే తుఫానుగా మారే అవకాశమే లేదు. ప్రస్తుతానికి శ్రీలంక దగ్గరలో ఉన్న అల్పపీడనం మరొక ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా మారబోతుంది. ఇరవై ఏడో తారీఖు ఇది తుఫానుగా మారబోతుంది. ఇరవై ఎనిమిదో తారీఖు ఇది తీరాన్ని తాకే ఇరవై ఎనిమిది లే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై తారీఖు మధ్యలో ఇది తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. ఏపీలో ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఈ తుఫాన్ ప్రభావం మొదలయ్యే అవకాశం ఉంది. ఏమైనా దిశ మార్చుకుంటే ఏపీ వైపుగా ఈ తుఫాను రాకపోతే మాత్రం ఎలాంటి వర్షాలు అయితే ఉండవు. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.